Hi friends, welcome to Desi Cook. H M T నల్లపోచమ్మ గుడి. ఈ గుడి కాడ అమ్మ మొక్కుకుంది, బోనం చేస్తున్నామని చెప్పినా కదా. అయితే ఈ గుడి అడ్రస్ బాలనగర్ నుంచి, అంటే బాలనగర్ తర్వాత ఐడిపిఎల్ కాలనీ తర్వాత ఉంటుంది అనమాట HMT కాలనీ. ఆ కాలనీ లోపల ఉంటుంది ఈ గుడి. ఇక వంటలు చేయాలి కదా, ఏమేమి వండుతున్నామంటే మామూలు సింపుల్గానే బగారన్నం, చికెన్ కర్రీ, పప్పుచారు, బోనంలోకి కోయిగూర వండుతున్నా. గ్యాస్ మీద చికెన్ కర్రీ వండి బగారన్నం వచ్చేసి కట్టెల పొయ్యి మీద వండుదామని అనుకుంటున్నా.
ఇగో ఇగో అన్ని మసాలాలు తెచ్చిన అన్నిటిని లైన్గా
ఇక అన్నీ తీసేసిన. ఇంత ఇంత చాలా ఇంకేమైనా
ఇక్కడ నా చెయ్యి కింద వచ్చేసి మా చెల్లె ఉండి హెల్ప్ చేస్తుంది.
ఎక్కువ చాలు కదా. కొత్తిమీర పుదీనా పచ్చిమిరపకాయలు రెడీ చేయి, లోపు నేను కూర వేసేస్తా పొయ్యి మీద.
ఫస్ట్ ఫస్ట్ నేను మా చెల్లెళ్ళు వచ్చినాం అనమాట, ఇంకెవ్వరు రాలేదు.
నాకు ఇది మెల్లగా చేయి పైకి
ఒక చెల్లెమో నాకు హెల్ప్ చేస్తుంది, ఇంకొక చెల్లెమో బోనం బూదియడం స్టార్ట్ చేస్తుంది అనమాట. ఇట్లా తలా ఒక పని షేర్ చేసుకున్నాము.
పసుపు వేసి లైట్గా రుద్ది దాన్ని
నూనె వేడైంది, చికెన్ కర్రీ వండనీకి అనమాట. ఇది ఉల్లిగడ్డలు వేసి ఫ్రై చేయాలి ఇప్పుడు. ఈయన వచ్చేసి మా బాబాయి. లాస్ట్కి మా బాబాయ్ కూడా హెల్ప్ చేస్తున్నాడు అనమాట మాతో పాటు వచ్చి.
ఆ, ఏం చేస్తున్నావు అక్కడ? ఏంటిది అది?
ఇగో రెండు సార్లు కడిగిన
నీళ్ళు ఉన్నాయి చూడండి.
ఉండని అన్నం సరమ్మ ఉల్లిగడ్డ కొత్తిమీర పుదీనా రెడీ చేసి నీళ్ళు కొలిచి చింతపండు నాని ఫస్ట్.
ఈలోపు మా చెల్లె చికెన్ క్లీన్ చేసుకొని తీసుకొచ్చేసింది ఆ వాటర్ ట్యాంక్ కాడ.
చింతపండు ఇంతేయాలా? అంతకాదు, కొంచెమే, కొంచెం బోనంలోకి కొంచెము పప్పులకు అంతే. నేను ఎక్కువ
కట్టక కట్టరాలే మనం పంపించి
నేను జల్దీ రమ్మని, నిదానంగా రా, తొందర ఏం లేదు అన్న.
నువ్వు ఎట్లా?
ఉల్లిగడ్డలు వేగినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఫ్రై చేస్తున్నా. చాలా సింపుల్ అంటే సింపుల్గా చేసేసిన చికెన్ కర్రీ.
అగో ఆడుంది
ఈడ ఒక బ్యాచ్ వచ్చిందనమాట, అంటే మా అత్తమ్మ మా మామ వాళ్ళ బ్యాచ్ వచ్చింది, ఇంకా వచ్చేవాళ్ళు ఉన్నారు.
బాగా ఎడల్పుగా పెట్టు, చిన్న మంచిగా, ఇంకా కొంచెం మీదికే రాని.
ఎండలు మాత్రం మస్తు దంచుతున్నాయి. నాన్నగాడికి పాపం దూపోయినట్టుంది.
పోయి ఏం కాదు, కొన్ని పోయి నువ్వు పోయి.
నీళ్ళు అడిగిండు. మా మామ బిడ్డ నీళ్ళు దాపిస్తుంది వాడికి. అది మంచి ఫ్రెండ్ అనమాట వాడికి అది. ఇప్పుడు ఇందులో చికెన్ వేసేస్తున్నా.
దేవుని పట్టుకుంటుంది అమ్మ.
ఇవి వస్తున్న వాళ్ళు మా అమ్మ వాళ్ళు, వెనుక ఉన్న వాళ్ళు మా పెద్దమ్మ బిడ్డ కోడలు, వాళ్ళ పిల్లలు. ఇంకొక బ్యాచ్ వచ్చింది అనమాట.
ఉన్నాం ఉన్నాం మేము ఏదో కూర్చొని వద్దాం అనుకుంటే మీరేమో ఇట్లా చేస్తారు. ఏందో అవి పెళ్లి దగ్గర సుఖం లేదు. అవి ఆఖరికి ఆయన కూడా చేస్తుండు చూడు. ఏ అమ్మ అంతే కదా. చాకుందా ఇంకోటి? ఆట దిగి
చేసేవాళ్ళు జల్దీ రాకపోతే ఎట్లనే మరి?
రాలేదని వెయిటింగ్ చేసిన ఇంతసేపు.
అవునా?
మళ్ళీ మీ తర్వాత మళ్ళీ అదే మళ్ళా అంటారు కూడా అట్లా అంటారు.
అన్నీ వేసేస్తాను అవి కట్టినగా.
చికెన్ కొంచెం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఉప్పు కారాలు వేస్తున్నా. నేను అన్నీ అంజదతోనే వేసేయడం, పెద్ద వంటలు అయితే పర్టికులర్గా ఇంత కొలత అట్లా అని ఏముండదు. ఫస్ట్ అయితే సాల్ట్ వేసేసిన.
కొత్తిమీర చేసేసి నవ్వా.
ఇంకా కొత్తిమీర పచ్చి అది
ఇంకా రాలే కూర. లాస్ట్ నువ్వెట్లా
పెద్ద గంటతోనే ఒక రెండున్నర చెంచాల కారం వేసేసిన.
ఇగో ఒక నాలుగు టమాటాలు కోసుకోరా, టమాటాలు
ఇది ఫోర్ కేజీస్ చికెన్, ఇది దానికి సరిపడా కారం వేసేసిన. మా చెల్లెకి బోనం బోధిస్తుంటే ఏదో డౌట్ వచ్చిందనమాట, అడుగుతుంది.
వస్తుంది. ఇగో బొట్టు ఎట్లా పెడతామమ్మ మనము? తడి అట్లా ఇగో రెడ్ పెట్టు, దాని పక్కన వైట్, రెడ్ వైట్, మళ్ళీ కింద లైన్ ఆపోజిట్.
ఒక పావు చెంచా అంతా పసుపు కూడా వేసేసిన. ఈడ వీళ్ళ డిస్కషన్ అండి, టమాటాలు కోయమంటే మా చెల్లి అట్లనే కోద్దాం అంటుంది, అట్లా వేస్తేనే టేస్ట్ అయితే అంటుంది.
నాలుగు టమాటాలు
మా బాబాయ్ ఏమో మొత్తం నీట్నెస్ అనమాట, అట్లా వేస్తే ఆయన తినడు, అందుకే ఆయన నాడికే లేచిపోమని అంటున్నారు. కొంచెం ధనియాల పొడి వేసిన,
సరే అమ్మ, అన్నంకి రెడీ అయినాయా? నీళ్ళు కొలండి, ఒకటి వేసేస్తా, దాని మీద అయిపోతాయి.
వీళ్ళిద్దరు ఒక ఆకు పట్టుకొని ఇద్దరు కూర్చుంటారు.
ఈ చీరలు చెప్పుదామన్నా ఇప్పుడు కావాలి.
కొంచెం చికెన్ మసాలా వేసి ఎండు కొబ్బరి కొంచెం జీడిపప్పు రెండు కలిపి పేస్ట్ చేసి తీసుకొచ్చిన అనమాట. ఇంకా వేరే ఏవి కూడా తీసుకురాలేదు మసాలాలు, ఎందుకంటే ఈ ప్రోగ్రామ్ ఆల్ ఆఫ్ సడన్గా ఫిక్స్ చేసుకున్నాం అనమాట. సరే ఫస్ట్ మొక్కు తీర్చుకోవాలి కదా అనేసి చేసేస్తున్నాం అనమాట. అందుకే సింపుల్గా చికెన్ కర్రీ వండుతున్నా.
మరి ఇంకో డబ్బా రాలేగా,
కొంచెం చికెన్ కర్రీ గ్రేవీ గ్రేవీ చేయమన్నారు, ఎందుకంటే పిల్లలు ఉంటారు, ఇంకొకటి వేరే కర్రీ కూడా ఏం చేస్తలేం కదా, ఇంకోటి డ్రింక్ పార్టీ కూడా ఉంటుంది కాబట్టి దాంట్లో కూడా కావాలి కాబట్టి నేనే కొంచెం గ్రేవీ చేసేసిన.
ఉల్లిపాయ అన్నారు అది ఉల్లిగడ్డలు ఒక్క నిమిషం. సాజీర కొంచెం సాజీర తీసేయాలా? ఇది వేయలేదా మీకు? అది ఎడబడ్డదో
మా అమ్మ కూర్చొని అన్నీ అబ్జర్వ్ చేస్తుంది అనమాట, ఎట్లా చేస్తారు ఏంది అని.
నువ్వేం చేస్తున్నావు జ్యోతమ్మ?
ఈమె వచ్చేసి మా పెద్దమ్మ కోడలు, మా పేరేమో జ్యోతి అనమాట.
ఉం.
బోనంలో కొండని ఆకుకూర వండుతాం కదా, ఆకుకూర కట్ చేస్తుంది అనమాట వచ్చి రాగానే.
అదే పెచ్చి కూడా వచ్చిన ఎక్కి రండి అని
ఇప్పుడు ఈడ వీళ్ళకి డిస్కషన్ జరుగుతుంది, ఒకసారి వినండి. ఇంట్రెస్టింగ్ టాపిక్ నడుస్తుంది అనమాట ఆడ.
అందరు రావాలి ఇప్పుడు మాత్రం. ఎవరు ముందు వచ్చి ఎవరు ముందు కూర్చుంటారో అదే వస్తుంది. నేను చెప్తున్నా అలా బదులు చాలా అంత అయిపోయినాక వస్తా అంటే ఎవరు రాడు.
అంతేడైపోయింది ఇప్పుడు, ఇంకా అయిపోయింది వంటలు రెడీ అయిపోయినాయి.
ఇప్పుడు వస్తావు అదే చెప్పంగా ఇప్పుడు వస్తావు.
అందుకే జల్ది వస్తున్నదా అమ్మ? అది నేను ఏంది జల్దీ సెలవు ఇచ్చుకొని వచ్చి
ఇప్పుడు నువ్వేం చెప్తావు? నీ చేయి కింద ఉంటేనే పని అవుతుందని నువ్వు చెప్పాలి.
ఆహా అదా, దానికి వచ్చింది ఆ తిప్పలు.
అర్థమైందా? నువ్వు ఇందాక డైలాగ్ ఇన్లే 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 నేను చెప్పాను ఇప్పుడు నీళ్ళు కొలమంటే ఇద్దరు కొట్లాడుతారు, నువ్వు పోయి నువ్వు పోయి అని.
ఎప్పుడైనా ఆగమాగం ఆగమాగం ఉంటది కదా. లేదు. ఈ అమ్మాయిలో పోసిన నీ నీళ్ళు
మొత్తం అవేనా? కూర కలపస్తా మళ్ళీ కూర కలప.
ముప్పై తొమ్మిది పోసిన.
అవునా?
ఈమె మా చిన్న పిన్ని.
అందరూ అడిగి మాడి తెప్పించుకుంటారు, ఎవరు ముఖమన్నా మిస్ కావాలి.
మరి చూసినప్పుడు మేము లేము మేము లేము అనేది ఒక ఫీలింగ్ ఉంటది అనమాట. అందుకే ఏ అట్లనే ఏం కాదు.
అందుకే వాళ్ళు జైలు వచ్చిన ఎప్పుడు వస్తున్నానా? నేను పొద్దుగాలే చెప్పిన తయారుగా నేను. ఇప్పటి నుంచి గుర్తుపెట్టుకో.
అయినా ఇంకా మొత్తం ఏం అయిపోలే కదా, ఇంకుంది కదా.
చికెన్ కర్రీ ఆల్మోస్ట్ అయిపోయింది. దించే ముందు మళ్ళీ కొంచెం చికెన్ మసాలా, అట్లనే కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసి ఒక్క రెండు నిమిషాలు స్టవ్ మీద ఉంచేసి దింపేసిన. సింపుల్గా టేస్టీగా ఉండే చికెన్ కర్రీ అయిపోయింది.
ఉం.